ఈరోజు మనం ఆ, ఆంధ్ర రాష్ట్రం కృష్ణా జిల్లా కనకదుర్గమ్మ సన్నిధిలో కృష్ణమ్మ ఒడిలో ఉన్నాం. ఈరోజు మౌలీల అమావాస్య సందర్భంగా మరి అలాగే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈరోజు మనకి కుంభమేళా జరుగుతుంది. నూట నలభై ఆరు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఆ కుంభమేళాకు ప్రయాగరాజుల కుంభమేళాకు సంఘీభావంగా ఈరోజు రామ సైన్యం, రామసేన దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంస్థాపనార్థం కుటుంబాలను వదిలి, వ్యవహారాలను వదిలి లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు అనే మహనీయుల అమృత వాక్కులను ఆ- ఆచరిస్తూ ఈ ధర్మ కార్యంలో ఉన్నాం. ఈరోజు అందులో భాగంగానే ఈ కృష్ణమ్మ ఒడిలో స్నాన పుణ్యస్నానం ఆచరిస్తున్నాం.
మీరు లైన్లోకి వచ్చి
మరి ప్రయాగరాజులో జరిగే కుంభమేళాకు సంఘీభావంగా ఈ స్నానం ఆచరిస్తున్నాం. మరి హిందూ బంధువులారా, అందరూ కూడా మీ మీ దగ్గరలో ఉన్న నదుల్లో కానీ సముద్రంలో కానీ మీరు ఒక స్నానం ఆచరించండి. కుంభమేళాలో స్నానం ఆచరిస్తే వచ్చే పుణ్యఫలాలను పొందుతారని మీ అందరూ కుటుంబాలతో, పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తారని ఇందు మూలంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. సనాతన ధర్మకి
జై.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జైతు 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 జై శ్రీరామ్.
రామరాజ్యం. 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 జై జై శ్రీరామ్.
జై హో వీర రాఘవరెడ్డి గారికి.
జై.